హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలన్నిటికి కూడా సెలవులనైతే ప్రకటిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తర్వులైతే జారీ చేశారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రేపు ఎందుకు సెలవు ఇచ్చారు, సో ఏ ఏ స్టూడెంట్స్కి అంటే మనకు ఈ యొక్క స్కూల్స్, కాలేజీలతో పాటుగా దుకాణాలు ఏమైనా క్లోజ్ చేస్తారా, అసలు ఏంటి విషయం అనేది కంప్లీట్గా నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు స్కూల్స్, కాలేజీలకు పబ్లిక్ హాలిడేగా మనకు ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో మనకు ఎందుకని ఈ సెలవు ప్రకటించారంటే మిలాద్ ఉన్ నబీ సందర్భంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బేసిక్గా అయితే మనకు సోమవారం రోజున సెలవు అయితే ఇవ్వాల్సి ఉండగా, కానీ దాన్ని ఆప్షనల్గా ప్రకటించి మంగళవారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా అనగా రేపు పదిహేడు తారీఖున, సెప్టెంబర్ పదిహేడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీలు అన్నిటికీ కూడా మనకు సెలవు అయితే ప్రకటించింది. అదేవిధంగా ఆ రోజున మనకు ఖైరతాబాద్లో మనకు ఈ యొక్క రీసెంట్గా వచ్చినటువంటి వినాయక చవితి సందర్భంగా ఆ యొక్క విగ్రహాన్ని కూడా మనకు నిమజ్జనం చేసే కార్యక్రమం కూడా ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో మొత్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం రోజున సెప్టెంబర్ పదిహేడో తారీఖున అనగా రేపు మనకు స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అలాగే గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలు కూడా మనకి అన్ని కూడా మనకు మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ఆప్షనల్ హాలిడే అయితే మనకు ఈ విధంగా ఎక్స్టెన్షన్ చేసి మంగళవారం రోజున మనకు సెలవు అయితే ప్రకటించారు. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you for watching.